PRODDATUR municipal council సాధారణ సమావేశం రసాభాస. మాటల యుద్ధంతో ఒకరిపై ఒకరు పరస్పర ఆరోపణలు. 20 నిమిషాల పాటు వాయిదా పడ్డ కౌన్సిల్ సమావేశం. మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషాని పరామర్శించిన కడప ఎంపీ అవినాష్ రెడ్డి. ఇటీవల ఆయన సోదరుడు అహ్మద్ బాషాను అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి కళ్యాణం ఈ నెల 11వ తేదీన జరుగుతున్న సందర్భంగా ఏర్పాట్లను పర్యవేక్షించిన జిల్లా కలెక్టర్, ఎస్పీ. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వారి సతీమణి భువనేశ్వరి కళ్యాణానికి హాజరవుతున్న సందర్భంగా ఏర్పాట్లపై సమీక్ష. నేడు కడప నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కార నిమిత్తం నేడు ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ప్రజల నుండి వినతులు స్వీకరించి అత్యవసరమైన వాటిని వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు సిఫార్సు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలోనే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు, జిల్లా అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డితో కలిసి ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. వేంపల్లి గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుల కష్టం, నెలల తరబడి జీతాలు కూడా ఇవ్వని వైనం. వాళ్ళు ఎంత వేడుకున్నా అధికారులు పట్టించుకొని వైనం. వీళ్ళ దైనందిత ఇంటి బాడుగలు, కరెంటు ఛార్జీలు మరియు పూట గడపడానికి కూడా చాలా కష్టంగా ఉందని చెబుతున్నారు. ఈ సమస్యని అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకుపోయినా ఇంకా 4-5 రోజులు ఉండండి, జీతాలు వస్తాయి అని 4 నెలల నుండి ఇలానే చెబుతున్నారు. పంచాయతీ వాహనాలు కూడా చెడిపోయి పక్క ఉన్న పట్టించుకోలేదు. ఆటోలు సైతం బ్యాటరీలు లేక చేతులతో తోసుకొని స్టార్ట్ చేసుకుంటున్నారు. ట్రాక్టర్ డీజిల్ పైపు పోయి డీజిల్ పోతున్నా కూడా పట్టించుకోని అధికారులు. కనీసం వాహనాల పంచర్ అయినా కూడా డబ్బులు లేవని చెబుతున్న అధికారులు. పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు ప్రకాశం, ప్రేమ్ కుమార్ బాబు, తిరుపతమ్మ, ఓబులేస్ మాట్లాడుతూ వారి బాధలను చెప్పుకున్నారు.
నా పేరు ప్రకాశము. నేను దాదాపుగా 29 సంవత్సరాల నుంచి వేంపల్లి గ్రామ పంచాయతీలో పనిచేస్తా ఉన్నా. ఇప్పటికి నా జీతం 11,000. 29 సంవత్సరాలు పూర్తయింది. నా జీతం ఇప్పటికి 11,000. ఏ సంవత్సరం కూడా కనీసం నెల నెల జీతం ఇచ్చిన పాపానే పోలేదు. నాకు గుర్తొచ్చి 30 ఏళ్ళలో ఎప్పుడు 4 నెలలకు, 5 నెలలకు, 3 నెలలకు, 6 నెలలకు, 8 నెలలకు కూడా జీతాలు ఇస్తా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు జరిగే పెరిగిన రేట్లలో అప్పుడు అంత ఓపిక లేదు, అంత ఓర్పు లేదు. ఈ పంచాయతీలలో ఇన్ని కోట్ల కోట్లు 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 ఇక్కడ లంచాలు తిన్నారని పేపర్లకు వస్తే అంటే చూస్తూ ఉన్నాము. మరి మా జీతాలు ఇస్తలకి డబ్బులు లేవు పంచాయతీలు అంటారు. మరి ఇది ఎక్కడ అధికారుల లోపమా, లంచగొండి నాయకుల లోపమా, లంచగొండి అధికారుల లోపమా? మరి దీన్ని ఎందుకు మభ్య పెడతాను అర్థం కాదు. ఇప్పుడు 5వ నెల జరుగుతుంది, మాకు ఇంతవరకు జీతాలు లేవు. మరి కార్మికులు పెరిగిన రేట్లలో ఏం తిని బతకాలని మరి ఏమి అధికారులు ఏం ఆలోచన చేస్తున్నారో ఏమో అర్థమే కాలే. కలెక్టర్ గారి దృష్టి తీసుకున్నాం, 2-3 సార్లు డిపిఓ గారి దృష్టి తీసుకున్నాం. ఇంతవరకు ఇక్కడ ఈవోని అపాయింట్ చేయలే, మాకు జీతాలు ఇవ్వలే. ప్రతి ఒక్కరూ డ్వాక్రాలో ఏదో అప్పులు తెచ్చుకొని పిల్లల ఇల్లులకో రోగాలకో రొట్లకో ఆ తిరిగి ఆ బ్యాంకు ప్రతి నెల కట్టుకునే వాళ్ళు ఇప్పుడు ఈ 4 నెలల నుంచి ఆ డ్వాక్రా బాకీలు కూడా కట్టుకోక వాళ్ళు డ్వాక్రా నుంచి తీసేస్తామంటా ఉన్నారు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించి మాకు రావాల్సిన 5 నెలల జీతాలు, 11 నెలల పిఎఫ్ తక్షణం మంజూరు చేసి ఇక్కడ ఈవోనో లేకుంటే వేరే అధికారినో మాకు అపాయింట్ చేసి, ఎవరినా అపాయింట్ చేసినా ఇబ్బంది లే, మాకు తక్షణ జీతాలు ఇవ్వాలని కోరుతున్నాము. ఎందుకంటే అప్పుడు అంత ఓర్పు లేదు, అంత ఓపిక లేదు. ప్రపంచమంతా జీతాలు పెరిగినా కానీ గ్రామ పంచాయతీలలో ఎప్పటికీ జీతాలు పెరగవు. 500, 1000 కూడా పెంచుకోవాలంటే యుద్ధం చేసినట్టయింది మా బతుకు. కాబట్టి అధికారులు గమనించి మా బాధలు వెనక ఇంటెన్షన్ అర్థం చేసుకొని మాకు జీతాలు తక్షణం ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పటికే 2-3 సార్లు మేము ధర్నా చేస్తామని ఆర్డర్ ఇచ్చినాము, అడిగినాము. కానీ అధికారులు ఈ వారము, ఈ 2 రోజులు, ఈ 4 రోజులు అని రోజు రోజుకు ఇక్కడ అధికారిని సస్పెండ్ చేసి కూడా నెల అవుతుంది. మరి ఇంతవరకు మా మీద ఇంతవరకు చర్య తీసుకోవాలి. కాబట్టి దయచేసి అధికారులు కానీ, కలెక్టర్ వారు కానీ, డిపిఓ గారు కానీ, ఎండిఓ కానీ, డిఎల్పి కానీ మాకు తక్షణం జీతాలు ఇచ్చే ఇవ్వగలరని మిక్కిలి వినయంతో వాళ్ళు వేడుకుంటూ ఈ మీడియా ముందుకు రావడం జరిగింది.
మాకు 4 నెలలు జీతాలు లేక జీతాల గురించి పట్టించుకోవటంలే. ఈవో సార్ కానీ సస్పెండ్లో ఉన్నా మాకు జీతాలు ఇవ్వాల. ఆయన 2 నెలలు అయింది వెళ్ళిపోయి, మాకు ఊరు పట్టించుకోవాలా, జీతాలే లేదు. ఆ తిండి గింజలు కానీ కరువు అయిపోతుంది. మాకు ఎట చేయాలి నాయన? జీతాలు లేవు, బత్తాలు లేవు, పొదుపులో కానీ చల్లుకోమంటారు, పక్కన చల్లుకొని కాగితం తీసుకొని పోమంటారు. మేమేం చేయాలా? 4-5 సంవత్సరాల నుంచి చేస్తున్నా కానీ ఇది 6,000 7,000 జీతంతో చచ్చిపోతున్నాం మేము. సాలి జాలక పండగలు వచ్చినా మా పిల్లలకి ఏమే కానీ పెట్టుకునేకి లేదు తిండి. ఆ జీతాలు ఈ పైరి ఆడికి పోయి మా చాలా ఇబ్బంది అయిపోతుంది. మాకు బియ్యం కానీ ఇంట్లో లేకుండా ఉంది. ఇవాళ కూర ఎక్క కానీ లేదు, లేక పచ్చి పులుసు చేసుకున్నాం మేము. మా పరిస్థితి అట్టుంది. అంత ఏంతంగా చేసేస్తాం మేము. 5-6 సంవత్సరాలు చేస్తున్నా కానీ మాకు 6,000 7,000 జీతం. ఇంత అద్మానంగా చేస్తున్నా కానీ ఇంత ఈవో సార్ ఎవరు లేరు. మాకు పరిస్థితి అట్టుంది. అంత ఏంతంగా చేసేస్తాం మేము. 5-6 సంవత్సరాలు చేస్తున్నా కానీ మాకు 6,000 7,000 జీతం. ఇంత అద్మానంగా చేస్తున్నా కానీ ఇంత ఈవో సార్ ఎవరు లేరు. మాకు పిఎఫ్ కట్ చేసుకుంటున్నాడు, ఎల్ఐసి కట్ చేసుకుంటున్నాడు, అంతా తిని వెళ్ళిపోయిండు. ఏమి ఇవ్వకుండా మాకు జీతాలు ఈల. మాకు ఏం చెప్పలేము మేము. ఇంకా వాళ్ళు చేసిన దానికి మేమేం చేయాలా? లేవా సార్?
ఈ కొత్త ఈవో ఎప్పుడు వచ్చాడని, మా జీతాలు ఎప్పుడు ఇస్తాడని, ఏందినైనా ఇంత అన్యాయమా? కొత్త ఈవో ఎప్పుడు వచ్చేది? 2 నెలలకు వచ్చా, 3 నెలలకు వచ్చినా అప్పుడు మేము జీతం తీసుకునేదా? మమ్మల్ని పొదుపులలో ఉండిస్తాండారా? నలుగురు ఆడవాళ్ళలో మేము ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోవాలి వాళ్ళు.
గత 30 ఏళ్ళ నుంచి నా సర్వీస్ 25 ఏళ్ళు, అన్నీ ఎటువంటిది ఇలాంటి ఇబ్బందులు ఎప్పుడు జరగలేదు మాకు. 4 నెలలు జీతాలు ఇవ్వలేక మా ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడుతున్నాం. సరుకులు అంగిట్లో గింజలు ఇవ్వడం లేదు, సరుకులు వేయడం లేదు, గ్యాస్ తెచ్చుకోవాలని కూడా ఇబ్బంది ఉంది. ఆడవాళ్ళ గ్రూపులలో చాలా ఇబ్బందిగా ఉంది. ఆడవాళ్ళు అవమానం ఇస్తున్నారు నెల నెల చాలా ఇబ్బంది పడిపోతున్నాము. మమ్మల్ని కొంత స్పందించి జీతాలు ఇచ్చేటట్టుగా ఒక 2-3 రోజులలో ఇచ్చేటట్టుగా కోరుతున్నాము. అలాగే పిఎఫ్లు 10 నెలలు అయితే పిఎఫ్లు 10 నెలలు అవుతుంది సార్. 10 నెలల నుంచి ఇంతవరకు మేము ఏందన్నా లోన్ పెట్టుకోవాలని కూడా ఇబ్బంది పడుతున్నాము. ఎల్ఐసిలో 5 నెలలు నిలబడిపోయినాయి. చాలా ఇబ్బందిగా ఉంది మాకు. వెంటనే ఈవో గారిని స్పందించాలని, ఈవో గారిని పంపించాలని, స్పందించాలని కోరుతున్నాము.
గట్టి గట్టి చెప్పు.
చాలా ఇబ్బంది పడుతున్నాము. అట్లా మరొకటి, గత 30 ఏళ్ళ నుంచి ఒకే ఇంట్లో ఉంటా ఒకరికి ఇద్దరు, ఇద్దరు నలుగురు అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నాము. మా పిల్లలు అయ్యి పడుతున్నాము. మాకు సొంత ఇల్లులు కావాలని కోరుతున్నాము.
నేను వెంపల్లి గ్రామ పంచాయతీలో డ్రైవర్గా పనిచేస్తున్నాను. అయితే ఇప్పుడు వాహనాలు ఏదైనా రిపేర్ వస్తే మాత్రము చాలా నత్తనడకన అయితే సాగుతుంది. అయితే వాళ్ళు రిపేర్ చేయించమని మేము వారము, 2 నెలలు, 3 నెలలు అట్లా గడిచిపోతానే ఇప్పుడు కనీసము 2 టాటా ఏసీలు, ఒక 4 ట్రాక్టర్లు ఉన్నాయి. ఏమంటే దానికి డీజిల్, తర్వాత కనీసము 100 రూపాయలు ఇచ్చి పంచర్ వేయించే దానికి కూడా అంత స్తోమత లేకుండా గ్రామ పంచాయతీ ఈరోజు స్థానికంగా తయారైపోయింది. అయితే మాత్రం 2 టాటా ఏసీలు మూల ఉన్నాయి. ఇప్పటికే కనీసం ఒక 2 వారాలు 3 వారాలు దగ్గర దగ్గర అవుతాను. అయితే వాటిని రెడీ చేయించమని ఆఫీస్లో ఒక అధికారికి అడిగితే అతను మాకు సంబంధం లేదు, పై అధికారులకు చెప్పుకోవాలా, పై అధికారి లేడు కాబట్టి మాకు కూడా సంబంధం లేదు అనే మాట అతను మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు దయించి కొత్త ఈవో గారిని, కలెక్టర్ గారికి మేము పిటిషన్ కూడా పెట్టుకున్నాము. 10 రోజులు అయింది, ఇంతవరకు అయితే వాళ్ళు కూడా స్పందించడం లేదు. కాబట్టి మీరు మీడియా తరఫున తెలియజేసి మాకు సరైన న్యాయం చేయాలని, అలాగే 5 నెలల జీతాలు, ఇప్పుడు 5వ నెల పడుతుంది జీతం లేక, ఈ జీతాలు కూడా మీరు త్వరగా ఇప్పించి మీడియా తరఫున మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాము. అయితే అలా ఉండగా ఈ ట్రాక్టర్లకి బ్యాటరీలు లేవు, తర్వాత డీజిల్ పైపులు పోయినాయి, రిపేర్లు అయితే చాలా అద్దుమానంగా తయారైపోయినాయి బండ్లు అయితే రిపేర్లు లేక. కనీసం చేయి బట్టి తొయ్యాలని పక్కన వ్యక్తిని అడిగినా కూడా ట్రాక్టర్ని చూసి మేము చేసే పనులకి అతను చేయి కూడా వేయడం లేదు. ట్రాక్టర్ అసలు దూరంగా వెళ్తున్నారు అసలుకి. అలాంటప్పుడు మేము పంచాయతీ సిబ్బందులు పనిచేసే ఇద్దరు ముగ్గురు ట్రాక్టర్లు వేస్తే వాళ్ళు అంత ట్రాక్టర్ని ఎలా నెట్టగలుగుతారు? కాబట్టి ఆ మరమ్మతులకు కానీ ఒకవేళ జీతాలు కానీ ప్రతి ఒక్కటి మీరు స్పందించి ఏదైనా మంచి యువసారిని మాకు ఇక్కడికి వేసి సరైన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
Vontimitta Kodanda Ramaswamy వారి కళ్యాణం ఈ నెల 11వ తేదీన జరుగు సందర్భంగా కళ్యాణానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు వారి సతీమణి భువనేశ్వరి కళ్యాణానికి హాజరవుతున్న సందర్భంగా, అలాగే కళ్యాణానికి వేల మంది వచ్చే భక్తుల కొరకు బందోబస్తు ఏర్పాట్లపై కళ్యాణ మండపాన్ని పరిశీలిస్తున్న కడప జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్, సీఎం సెక్యూరిటీ ఆఫీసర్ కళ్యాణ ప్రాంగణాన్ని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ 11వ తేదీన ఏర్పాటుపై మీడియాకు జిల్లా కలెక్టర్ శ్రీధర్ గారు, జిల్లా SP Ashok Kumar, security officer Ramana, TTD JEO Veerabrahmam గారు పాల్గొన్నారు. మీడియాతో కలెక్టర్ గారు, ఎస్పీ గారు మీడియాతో కళ్యాణం ఏర్పాటు గురించి తెలిపారు.
సో వారికి కావాల్సిన మంచినీటి ఏర్పాట్లు, అదేవిధంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ మొత్తం ఈ ప్రాంగణాన్ని అంతటిని కూడా 147 క్లస్టర్స్గా డివైడ్ చేసి మనం ఒక్కొక్క క్లస్టర్లోనూ 500 నుంచి 600 మంది ప్రజలు భక్తులు ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. అలాగే వారికి కావాల్సినటువంటి మంచినీటి సదుపాయం కానీ, వైద్యపరమైనటువంటి సౌకర్యం కానీ, అలాగే ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినట్లయితే ఇమీడియట్గా ఎమర్జెన్సీ రెస్పాన్స్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే దానికి తగినటువంటి ట్రాఫిక్ మేనేజ్మెంట్ బందోబస్తు అంతా కూడా ఎస్పీ గారు ప్రతిదీ కూడా చూశారు. పరిశీలన జరుగుతూ ఉంది. So we will give the best all the ఈ యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి సౌకర్యాలు ప్రొవైడ్ చేయడం.
నువ్వు వెనకలే నాకు సౌండ్ సార్. ఎస్పీ గారు సార్, మీరే సార్ మెయిన్ సార్. ఎంతమంది వస్తున్నారు మన ఎట్లా సార్?
శ్రీరామ కళ్యాణం సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి భక్తులకు కానీ విఐపీలకు కానీ ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా దాదాపు 2500 మంది పోలీస్ సిబ్బందితో ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా area domination signal, no parking signal, VTP fencing, route diversion signal, check post కూడా డిప్లాయ్ చేసుకోవడం జరిగింది. కమాండ్ కంట్రోల్ సెంటర్స్ 3 ఏర్పాటు చేయడం జరిగింది. సీసీ కెమెరాలు, డ్రోన్స్, దాదాపు 150 సీసీ కెమెరాలు, ఒక 10 వరకు డ్రోన్స్ ఏర్పాటు చేసుకుని నిఘా పెట్టడం జరుగుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. కమ్యూనికేషన్ నెట్వర్క్ను కూడా డెవలప్ చేసుకోవడం జరిగింది. 150 మ్యాన్ ప్యాక్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్టాండ్ బై ఫోర్స్ని కూడా పెట్టుకోవడం జరుగుతుంది.
బుధవారం కడప నగరంలోని మాజీ డిప్యూటీ సీఎం ఎస్బీ అంజద్ బాషాని పరామర్శించిన కడప ఎంపీ అవినాష్ రెడ్డి. ఇటీవల ఆయన సోదరుడు ఎస్బీ అహ్మద్ బాషాను అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఎస్బీ అంజద్ బాషా వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యంగా ఉండాలని పార్టీ తరపున అండగా ఉంటామని హామీ ఇచ్చిన ఎంపీ అవినాష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి, కడప నగర మేయర్ కె సురేష్ బాబు, వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి, నాయకులు రెడ్డెం వెంకట సుబ్బారెడ్డి, కార్పొరేటర్లు, కో ఆప్షన్ సభ్యులు మరియు నగర అనుబంధ విభాగాల అధ్యక్షులు, ముఖ్య నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఉన్నారు.
2022లో నమోదైన ఒక పెట్టి కేసు, బెయిలబుల్ సెక్షన్లతో కూడిన ఒక పెట్టి కేసు 2022లో నమోదైంది.
2025 ఏప్రిల్లో అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అది ఏది వారం ముందు దాన్ని నాన్ బెయిలబుల్ కింద సెక్షన్ల కింద మార్చి అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడే ఇది ఎంత లోపభూయిష్టమైన కేసో ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతా ఉంది. దానికి తోడు ఆ కేసులో పిటిషనర్లు, కంప్లైనెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంవత్సరం క్రితమే కాంప్రమైజ్ పిటిషన్ కూడా కోర్టులో వేయడం జరిగింది. అంటే ఇది ఎంత లోపభూయిష్టంగా ఈ కేసు నమోదైందో, ఎంత అన్యాయమైన అరెస్టో ఇది ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతా ఉంది. ముంబైలో ఆయన తన వ్యాపార పనుల్లో ఉంటే అక్కడికి పోయి అరెస్ట్ చేసేంత పెద్ద కేసు ఇది. మన పండగకు కూడా కడపకు వచ్చినాడు. అంటే నిజంగా ఇది ఒక కేసే కాదు, కాంప్రమైజ్ అయిన కేసు. దానికి ముంబైకి పోయి సాక్షాత్తు కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని, ప్రజల డబ్బు ఖర్చు పెట్టుకొని ముంబైకి పోయి అరెస్ట్ చేసుకొని రావాల్సిన పరిస్థితి. నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల. ఈ పార్టీ, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ గడిచిన 10-11 నెలలు ఒకసారి గమనిస్తే, ముఖ్యంగా కడప విషయంలో విపరీతమైన హరాస్మెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లపైన, కార్యకర్తలపైన. అదిగో ఆ హోటల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ నడుపుతా ఉన్నాడు, కొంచెం ముందుకు వచ్చింది వెనక్కి కొట్టండి, వాటర్ ప్లాంట్ కొట్టండి, ఆఫీస్ కొట్టండి, విపరీతంగా డెమాలిషన్లు. ఒకే ఒక కారణం, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తదో లేకుంటే కార్పొరేటర్కి సంబంధించిందో.
సెకండ్ వెనక్కి రండి.
ప్రతి డిడిఆర్సి మీటింగ్, మామూలుగా డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీ మీటింగ్లు పీరియాడికల్గా జరుగుతూ ఉంటాయి. ఇప్పటికి ఒక 4-5 దఫాలు జరిగినాయి కడపలో. కలెక్టర్ అధ్యక్షతన, ఇన్ఛార్జ్ మంత్రి అధ్యక్షతన జరుగుతాయి. ఆ మీటింగుల్లో జనరల్గా ఈ జిల్లాకు రావాల్సిన అభివృద్ధి కార్యక్రమాల మీద, వాటి సమీక్ష మీద, వాటి మీద సమీక్ష చేస్తారు. కానీ ఈ జిల్లాలో మాత్రము ఈ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాల మీద డిస్కషన్ ఉండదు. కేవలం డిడిఆర్సీలో పలానోళ్ళ బిల్డింగ్ కట్టాలా, పలానోళ్ళ వాటర్ ప్లాంట్ కొట్టాలా, పలానోడిని అరెస్ట్ చేయాలా అని చెప్పి నిర్ణయాలు తీసుకుంటారు. మళ్ళా నెక్స్ట్ డిడిఆర్సీ మీటింగ్లో యాక్షన్ టేకెన్, కలెక్టరు ఎస్పీ ఏం యాక్షన్ తీసుకున్నారు మీరు అని చెప్పి మళ్ళీ అజెండాలో ఫస్ట్ ఐటమ్, కొట్టినారా లేదా పలానోళ్ళ బిల్డింగ్, పలానోళ్ళ వాటర్ ప్లాంట్ కొట్టినారా లేదా, పలానోళ్ళ ఆఫీస్ కొట్టినారా లేదా, ఇది మళ్ళా నెక్స్ట్ డిడిఆర్సీలో అజెండాలో ఫస్ట్ ఐటమ్ యాక్షన్ టేకెన్. ఇంత నీచంగా, ఇంత అప్రజాస్వామికంగా ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. నిజంగా 10 మాసాల్లోనే, 11 మాసాల్లోనే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత మూటగట్టుకున్నారు. నిజంగా అధికారులు కూడా ఒకసారి ఆలోచించాల, నిజంగా ముఖ్యంగా పోలీసులు ఒకసారి ఆలోచించాల. అసలు మనసు ఎట్లా వస్తూ ఉంది మీకు? ఇంత అన్యాయమైన కేసులు పెట్టి అరెస్టులు చేయడానికి మనసు ఎట్లా వస్తూ ఉంది మీకు? మీకు జీతాలు ఇచ్చేది ప్రజలు కట్టే పన్నుల ద్వారానా, లేకుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీకు జీతాలు ఇస్తా ఉందా? ఒక్కసారి ప్రతి పోలీస్ అధికారి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇదే రకంగా పోతే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా చెప్పారు, ఇదే రకంగా మీరు ముందుకు పోతే ఖచ్చితంగా రేపు అందరినీ చట్టం ముందు నిలబెడతాం, మీ అందరినీ కూడా న్యాయస్థానాల ముందు మీరు చేసిన తప్పులను ఎత్తి చూపుతాం, న్యాయస్థానాల ముందు మేము నిలబెడతామని చెప్పి కూడా ప్రతి అధికారిని కూడా మేము గట్టిగా మనవి చేస్తా ఉన్నాం, గట్టిగా తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఎంత కవ్వింపు చర్యలంటే, ఎంత రాక్షసానందం అంటే ఒకసారి మీరు ఆలోచించండి. అహ్మద్ బాషాను అరెస్ట్ చేసిన వెంటనే అంజద్ బాషా గారి ఆఫీసు, ఇల్లు పక్కనే పొట్టి శ్రీరాములు గారి సర్కిలు, అక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాళ్ళ కార్యకర్తలు, నాయకులు అక్కడికి వచ్చి పటాకులు కాలుస్తారు, స్వీట్లు పంచుకుంటారు. ఇది రాక్షసానందం కాదా? ఏదో కడపకు ప్రత్యేక, రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తేనో, లేకుంటే కడపకు ఉక్కు పరిశ్రమ కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమో ఇస్తేనో సెలబ్రేషన్స్, పటాకులు
రసాబసగా ప్రారంభమైన ప్రొద్దుటూరు మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం వివరాల్లోకి వెళితే, బుధవారం ఉదయం ప్రొద్దుటూరు స్థానిక మున్సిపల్ ఆఫీసులోని కౌన్సిల్ హాల్ నందు మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం ఏర్పాటు చేశారు. కొన్ని అనివార్య కారణాల వలన చైర్పర్సన్ భీమునిపల్లి లక్ష్మీదేవి నాగరాజు సమావేశానికి రాకపోవడం చేత వైస్ చైర్మన్ మహమ్మద్ ఖాజాను సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా కోరారు. ఎక్స్ అఫీసియో సభ్యునిగా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నందాల వరదరాజులరెడ్డి హాజరయ్యారు. ఈ నేపథ్యంలో సభ ప్రారంభంలో చైర్పర్సన్ స్థానం అలంకరించిన మహమ్మద్ ఖాజా కౌన్సిల్ హాల్ నందు కౌన్సిలర్లు, అధికారులు, పాత్రికేయులు మినహా బయటి వ్యక్తులందరూ కౌన్సిల్ హాల్ నందు ఉండరాదని తెలుపగా అటు వైసీపీ ఇటు టీడీపీ కౌన్సిలర్ల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. పోలీసుల రంగప్రవేశంతో విషయం సద్దుమణగగా కౌన్సిల్ సమావేశం 20 నిమిషాల పాటు వాయిదా పడింది. అనంతరం అజెండాలో పొందుపరిచిన అంశాలపై చర్చ జరిగింది.
అందరికీ నమస్కారం. సో ఇప్పుడే చైర్పర్సన్ మేడం గారు కాల్ చేయడం జరిగింది. ఆమెకు ఆరోగ్యం బాగాలేక రాలేకపోతున్నాను సార్ అని ఇన్ఫార్మ్ చేశారు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం వైస్ చైర్మన్ గారు అధ్యక్షత వహించవచ్చు. ఉంది సార్.
పార్లమెంటులో రాజ్యసభలో కూడా అనుమతిస్తున్నారు. ఇక్కడ ఎందుకు ఆంక్షలు పెడుతున్నారు?
ఆంక్షలు ఏం లేదండి. వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు మా వాళ్ళు కూడా వస్తారు.
అనుమతించిన దాంట్లో ఏ రకమైన ఇబ్బంది ఉండదు.
ఈడ కౌన్సిల్ హాల్లో పక్కన వాళ్ళు ఉంటే గలాటలు జరిగేదానికి అవకాశం.
రూలింగ్ చేసే అధికారం చైర్మన్ వారికి ఉండాలి.
చైర్మన్ వాయిదా వేయడమైనది.
హలో.
అందరికీ
చైర్మన్ చెప్తే మీరు రావాలి. రాజా పోలీసులు రాకూడదు.
చైర్మన్ రావాలా? అందరూ మాకు పోలీసు వాళ్ళు మాకు హక్కు ఉంది.
కమిషనర్ గారు 20 నిమిషాలు వాయిదా పెడుతున్నారు. బయట లోపల అవతల ఎవరున్నా కానీ వాళ్ళందరినీ బయట పంపించి మళ్ళీ మీరు పెడతారు.
వాళ్ళు వచ్చే వచ్చే హక్కు లేదు. చైర్మన్ అడిగి రావాలా? చైర్మన్ అడిగి రావాలా? పోలీసు వాళ్ళు రాకూడదు. చైర్మన్ అడిగి రావాలా పోలీసు వాళ్ళు? ఏం అధికారం అనుకున్నారు? అధికారం అనుకున్నారు. ఏం 20 నిమిషాలు వాళ్ళే ఇస్తావా? రోజు ఏం మెజార్టీగా పోతాను. డమ్మీ కౌన్సిలర్లు వచ్చినట్టు వచ్చినావు, వచ్చిన వాళ్ళు వచ్చినావు.
నేను రాయలసీమ పులిబిడ్డ అంటూ గొప్పలు చెప్పుకునే జగన్ పులివెందుల ప్రజలకు తాగేందుకు కూడా నీళ్లు కూడా ఇవ్వలేదన్నారు. పులివెందులలో నీటి సమస్య ఉందని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తే వెంటనే నీటి సమస్యను పరిష్కరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఈ నెల చివరిలోగా పులివెందుల నియోజకవర్గ వ్యాప్తంగా నీటి సమస్యను పరిష్కరిస్తామని మంత్రి సవిత చెప్పారు. గత ప్రభుత్వం 30 ఏళ్లుగా జగన్ మాదే ప్రభుత్వం ఉంటుందనుకుంటున్నారు. కాంట్రాక్టర్లు ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయారని మంత్రి అన్నారు. ముఖ్యమంత్రి చెప్పిన మాట కక్ష సాధింపు చర్య ఎక్కడా ఉండకూడదన్నారు. రాష్ట్రంలో 175 నియోజకవర్గాలను సరి సమానంగా చూడాల్సిందేనని చంద్రబాబు నాయుడు అన్నారు. రైతులకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని, నష్టపోయిన రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని మంత్రి చెప్పారు. రైతులను అవసరాలకు గుర్తించి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని మంత్రి సవితమ్మ హామీ ఇచ్చారు.
ఈరోజు పులివెందుల్లో మొదటిగా కార్యకర్తలతో సమావేశమయ్యాం. కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా, ఎంతో బాధ్యతగా, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో 5 సంవత్సరాలుగా కొంతమంది గత పార్టీ పుట్టినప్పటి నుంచి, తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి వచ్చిన సీనియర్ నాయకులు చాలామంది ఇక్కడ ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఎన్నో ఇబ్బందులు పడి మరి 93,000 ఉన్న మెజార్టీని 60,000 తీసుకొచ్చి ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని బెదిరించినా, ఎన్ని హత్యలు చేసినా తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు పోరాటం చేసిన కార్యకర్తలతో కూడా సమావేశం చేశాం. వారి బాధలు విన్నాం. అధికారంలోకి రాగానే మనం ఏం చేయాలి ఏంటని వాళ్ళతో కూడా చర్చించడం. అదేవిధంగా మరి మన యుగ పురుషుడు ఆజానుభావుడు నందమూరి తారక రామారావు గారి జయంతి ఉత్సవాలు కూడా కడపలోనే చేయాలని కూడా నిర్ణయించాం. కడపలో చేస్తున్నందుకు నిజంగానే పులివెందుల కార్యకర్తలలో నూతన ఉత్సాహం కూడా వచ్చింది. వాళ్ళ ముఖంలోనే ఆ కళ కూడా కనిపించింది. ఆ విషయాన్ని కార్యకర్తలతో కూడా ఒక సమావేశం చేశాం. అదేవిధంగా అధికారులతో కూడా ఈరోజు రివ్యూ పెట్టాం. ఇన్ఛార్జ్ గారు మరి ఎమ్మెల్సీ గారు అందరం కలిసి ఈరోజు ఇక్కడ రివ్యూ మీటింగ్ కూడా పెట్టాం. రివ్యూ మీటింగ్లో నిజంగా మరి నేను రాయలసీమ బిడ్డ, నేను రాయలసీమ పులి బిడ్డ అన్నారే తప్ప మరి రాయలసీమ సంగతి ఏమో కానీ కనీసం పులివెందుల్లో తాగడానికి నీళ్ళు కూడా లేవు. చాలా బాధాకరం. లాస్ట్ టైం నేను డిస్ట్రిక్ట్ రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇమ్మీడియట్గా కలెక్టర్ గారు నేను డెసిషన్ తీసుకుని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. సార్, ఇక్కడ జల్ జీవన్ మిషన్ ఆగిపోయింది, మరి దాని పరిస్థితి ఏంటి, పులివెందుల్లో డ్రింకింగ్ వాటర్ కానీ ఎక్కడే కానీ డ్రింకింగ్ వాటర్ సమస్య రాకూడదు, ఇమ్మీడియట్గా రెక్టిఫై చేయమన్నారు ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా మరి దగ్గరలోనే మరి ఈ నెల 15వ తారీఖు అంతా మున్సిపాలిటీ లిమిట్స్లో మేము డ్రింకింగ్ వాటర్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య పరిష్కారం చేస్తున్నాం. అదేవిధంగా కొన్ని రోడ్లు ఆగిపోయాయి. ఆగిపోవడం వల్ల కూడా చాలా ఇబ్బంది జరిగింది. మరి ఆర్ఎంబి పార్ట్ హోల్స్ అన్ని పూర్తి చేసేసాం. పులివెందు నియోజకవర్గంలో 99.9% పార్ట్ హోల్స్ పూర్తి చేసాం. మరి గతంలో హౌసింగ్ శాంక్షన్ అయిన హౌసింగ్ బిల్స్ కూడా పెండింగ్ పెట్టకుండా అవి కూడా పూర్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి ఎంజేపీ స్కూల్ కూడా అర్ధార్థంగా ఆగిపోయింది. సుమారుగా బడుగు బడిగిన వర్గాల పిల్లలు 1000 మంది కార్పొరేట్ స్కూల్ ధీటుగా కూడా వాళ్ళు చదువుకొని ఫెసిలిటీస్ ఉన్నాయి, దాన్ని కూడా తొందరలోనే పూర్తి చేస్తాం. ఐటీఐ కూడా కొన్ని రిపేర్ల వల్ల కూడా అది కూడా ఏంటంటే గత ప్రభుత్వం మరి అర్థం కావడంలో ఈ కాంట్రాక్టర్లకు 30 ఏళ్ళు ఒకే ప్రభుత్వం ఉంటుందని చెప్పి టెండర్లు వేసుకొని మరి అధికారం పోగానే అందరూ పరారైపోయారు. మరి అది కూడా ఏ విధంగా రివ్యూ చేస్తున్నాం, ఆల్ డిపార్ట్మెంట్స్ రివ్యూ చేసాం. ఖచ్చితంగా 175 నియోజకవర్గాలు ఎలా అభివృద్ధి జరుగుతుందో మరి పులివెందుల కూడా అదే విధంగా అభివృద్ధి జరుగుతుంది. మాకు ముఖ్యమంత్రి గారు దశ దిశ నిర్దేశించింది ఒక్కటే, కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దండి, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి అనే విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారు మాకు దశ దిశ నిర్దేశించారు. మరి ఇన్ఛార్జ్ గారు కూడా కొన్ని పరిశ్రమలు కావాలని నిన్నటి రోజు కూడా అడిగారు, ఈ రోజు కూడా అడిగారు. ఖచ్చితంగా పరిశ్రమలు కూడా తీసుకొస్తాం, యువతకు ఉపాధి కూడా కల్పిస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి రైతన్నులకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. గతంలో 14-19లో రైతన్నులకు పెద్దపీట వేసాం. మరి గత సంవత్సరం రైతులు గాలికి వదిలేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మరి మీరు ఏం చేశారో మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు రైతులకు ఒక ఎన్డీఏ ప్రభుత్వం రాగానే వాళ్ళకు ఒక ఆక్సిజన్ ఇచ్చినట్టుంది. ఎందుకంటే ఆగిపోయిన స్ప్రింక్లర్లు కావచ్చు, డ్రిప్పులు కావచ్చు, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, నాణ్యతమైన ఇత్తనాలు కావచ్చు, అదేవిధంగా కొనుగోలు కూడా, అదేవిధంగా పరికరాలు కూడా మనం సప్లై చేస్తున్నాం. అదేవిధంగా డ్రోన్, ఈ డ్రోన్ వల్ల ప్రతి మండలానికి ఒక డ్రోన్ ఇచ్చి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇచ్చిన ఆ డ్రోన్ వల్ల రైతులు ఏ విధంగా లబ్ధి పొందగలరని వాళ్ళకి క్లాసులు ఇవ్వటం. అంతేకాకుండా మరి మొన్నటి రోజు అకాల వర్షం వల్ల అరటి రైతులు కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఆ అరటి రైతులకు కూడా మేము ఆ రోజే కూడా చెప్పాం, హెక్టార్కి 35,000 ఇస్తాం, కొత్తగా ప్లాంటేషన్ చేసేవారికి కూడా 70,000 ఇస్తాం. ఇన్సూరెన్స్ కూడా గత ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టలేదు, మరి ఈ ప్రభుత్వం రాగానే మనం ఇన్సూరెన్స్ కూడా కట్టాం. అదే విధంగా వాళ్లకు విండ్ ఏ స్పీడ్తో వస్తుందో దాన్ని బట్టి అన్నారు, అది టెక్నికల్గా ప్రాబ్లం రావడం, ఇన్సూరెన్స్ కూడా ఎక్కువ శాతం వచ్చడానికి కూడా ముఖ్యమంత్రి గారితో కలెక్టర్ గారు, నేను, ఇన్ఛార్జ్ గారు కూడా డిస్కస్ చేసాం. ఖచ్చితంగా ఇది రైతుల పక్షపాతి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను.